హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి టెండర్ కొటేషన్ ప్రిపేర్ చేస్తుంటే ఇక అది చూసి పండు, అమ్మ లక్ష్మమ్మ సినిమాల్లో చూపించినట్టు నువ్వేమైనా సీక్రెట్ ఆఫీసర్వా ఏంటి, ఇలా పనిచేస్తున్నావు కంప్యూటర్ ముందు కూర్చొని అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అయితే, పండు నా వెనక అంత చరిత్ర ఏం లేదు, కానీ విహారి గారి టెండర్ని లీక్ చేసేశారు, అందుకే విహారి గారికి ఈ టెండర్ రావాలి అని చెప్పి అందులో ఉన్న వాల్యూస్ మారుస్తున్నాను, అంతే, వెళ్ళి ఆ పేపర్స్ తీసుకురా అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి చెప్పగానే ఇక పండుగ అయితే ప్రింటర్లో ఉన్న పేపర్స్ అన్నీ తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి ఇస్తాడు. ఇక అవి తీసుకొని కనక మహాలక్ష్మి ఏమో, పండు నేను టెండర్ జరిగే దగ్గరికి వెళ్ళాలి, ఎలాగైనా విహారి గారు ఆ టెండర్ వేయకుండా ఇది వేసేలా నేను చూడాలి, అప్పుడే విహారి గారి కోరిక నెరవేరుతుంది, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి ఆటోలో బయలుదేరి టెండర్ జరిగే ప్లేస్కి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో పండు, లక్ష్మి అమ్మ ఎప్పుడు ఏడుస్తూ ఉంటే అమాయకురాలు ఏమీ తెలియదు అని అనుకున్నాను, కానీ ఈరోజు లక్ష్మి అమ్మలో ఇంకొక యాంగిల్ చూశాను. విహారీ బాబు గారికి యమునమ్మకి ఆపద వస్తుంది అంటే ఆదిపరాశక్తిలా మారిపోతుంది, లక్ష్మమ్మ ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పేసి పండు అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక విహారీ అంబిక ఇద్దరూ కూడా టెండర్ జరిగే ప్లేస్కి వస్తారు. ఇక అంబిక అయితే, విహారీ టెండర్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ నీ దగ్గరే ఉన్నాయి కదా, జాగ్రత్తగానే ఉన్నావా అని చెప్పేసి అలా అంబిక అడుగుతూ ఉంటే, అవునత్త చాలా జాగ్రత్తగానే ఉన్నాను, ఈసారి ఈ టెండర్ మనకే వస్తుంది అని చెప్పేసి అలా విహారీ చెప్తూ ఉంటే ఇక అంబిక అయితే, ఇంకెక్కడే టెండర్ విహారీ, అందులో ఉన్న కొటేషన్ నేను ఎప్పుడో చేరాల్సిన వాళ్ళకి చేర్చేశాను, ఈరోజు నువ్వు ఈ టెండరు ఓడిపోవడం ఖాయం, నీలో కాన్ఫిడెన్స్ తగ్గడం ఖాయం అని చెప్పేసి అంబిక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గోవిందరాజులు ఇంకా పార్థసారథి ఇద్దరు కూడా, ఏంటి విహారీ నీలో టెండర్ గెలవగలను అనే కాన్ఫిడెన్స్ కొట్టొచ్చినట్టు కనపడుతుంది అని చెప్పేసి అనగానే, గెలవగలిగిన వాళ్ళు ఎప్పుడు కాన్ఫిడెంట్గానే ఉంటారు అని చెప్పి విహారీ అంటాడు. ఈసారి ఈ టెండర్ మేము గెలిచి నీలో ఆ కాన్ఫిడెన్స్ తగ్గిస్తాంలే విహారీ, సింహం కుందేలు పిల్లని వేటాడొచ్చు కానీ మరొక సింహాన్ని వేటాడలేదు కదా, ఈసారి ఈ టెండరు మేము గెలుచుకొని నిన్ను తగ్గిస్తాంలే విహారీ అని చెప్పేసి అలా గోవిందులు అంటూ ఉంటే, సింహం వచ్చినప్పుడు కుందేలు పిల్ల పారిపోవాలి కానీ తనని తాను సింహం అనుకొని అలా ఎదురు నిలబడితే సింహానికి బలైపోతుంది గోవిందులు అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. ఇక గోవిందరాజు పార్థసారథి ఇద్దరు కూడా, అది చూద్దాం, మేము ఈ టెండర్ గెలిచాక నువ్వు చప్పట్లు కొట్టడానికి సిద్ధంగా ఉండు, నీ ప్రాజెక్ట్ ఇవ్వడానికి మమ్మల్ని ఒక పురుగును చూసినట్టు చూసావు కదా, ఈ టెండర్ గెలిచాక మేమేంటో నిరూపిస్తాం అని చెప్పేసి ఇక గోవిందరాజులు అలానే పార్థసారథి అక్కడ నుండి వెళ్ళిపోగానే, వీళ్ళేంటత్త ఒక చిన్న చేపకై గేలం వేయడం చేత కాని వాళ్ళు ఇంత పెద్ద షార్క్ లాంటి ప్రాజెక్టుని సంపాదిస్తాము అని చెప్పి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అని చెప్పేసి విహారీ అలా అడగగానే, ఎవరి దగ్గర ఏ అస్త్రం ఉందో మనకు తెలియదు కదా విహారీ, బలమైన అస్త్రంతోనే యుద్ధానికి దిగినట్టున్నారు, అందుకే అంత బలంగా బల్లగుద్ది చెప్తున్నారు అని చెప్పేసి అంబిక అంటుంది. ఇంకొక వైపు కనక మహాలక్ష్మి అయితే టెండర్ స్టార్ట్ అయ్యేలోపు నేను అక్కడికి వెళ్ళాలి, లేకపోతే అంబిక గారు చేసిన పని వల్ల విహారి గారు ప్రాజెక్టు పోగొట్టుకుంటారు అని చెప్పేసి కంగారు పడుతూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే టెండరు స్టార్ట్ అవబోతుంది, అందరూ మీ కొటేషన్ని ఈ బాక్స్లో వేయాలి అని చెప్పేసి అక్కడ అనౌన్స్మెంట్ చేస్తారు. ఇక అప్పుడే ఒక్కొక్కరుగా ఆ బాక్స్లో టెండర్ కొటేషన్ని వేస్తూ ఉంటారు. ఇక విహారీ అయితే అత్తయ్య మనం కూడా వెళ్ళి టెండర్ కొటేషన్ని డ్రాప్ బాక్స్లో డ్రాప్ చేసిద్దామా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అంబిక అయితే విహారీ నాకు ఒక అర్జెంట్ కాలు, నువ్వు వెళ్ళి టెండర్ని డ్రాప్ చేసిరా అని చెప్పేసి ఇక అంబిక అలా పక్కకు వెళ్ళి నీ పతనానికి ఈరోజు మొదటి అడుగు పడబోతుంది విహారీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక విహారీ టెండరు డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే గోవిందులైతే ఓటమికి సిద్ధంగా ఉండు విహారీ అని చెప్పేసి అనగానే ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో పోరాటం చేసేటప్పుడు మాట్లాడకూడదు, పోరాటం చేసి గెలిచిన తర్వాత మాట్లాడాలి అని చెప్పేసి విహారీ తన కొటేషన్ని డ్రాప్ బాక్స్లో పెడుతూ ఉంటే ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ గారు ఆగండి అని చెప్పేసి ఇక విహారీ దగ్గరికి వస్తుంది. ఇక విహారీ అయితే కనక మహాలక్ష్మి నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి అనగానే అదంతా తర్వాత చెప్తాను విహారీ గారు, మీరు తయారు చేసుకున్న కొటేషన్ పేపర్స్ ఉండేది ఆ కవర్లో కాదు ఈ కవర్లో ఉన్నాయి అని చెప్పేసి అలా కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే లక్ష్మి ఫన్ చేయకు, లాస్ట్ మినిట్లో ఏంటి ఇదంతా, ప్లీజ్ నన్ను కన్ఫ్యూజ్ చేయకు, ఇది నా చేతులతో నేను తయారు చేసుకుంది అని చెప్పేసి విహారీ అలా చెప్తూ ఉంటే లేదు విహారీ గారు నన్ను నమ్మండి కవర్ మారిపోయింది అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడున్న వాళ్ళైతే విహారీ గారు మీరొక్కరే మిగిలారు, మీరు టెండర్లో ఉన్నట్టా లేనట్టా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి అయితే విహారీ గారు ఇంకేం ఆలోచించకండి, మీరు వేయాల్సింది ఈ కవర్ అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడే వాళ్ళైతే విహారీ గారు ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మీరు టెండర్ వేస్తున్నారా లేదా అని చెప్పేసి ఇక five four three two one అంటూ అలా లెక్కలు కౌంట్ చేస్తూ ఉంటారు. ఇక విహారీ అయితే నన్ను కన్ఫ్యూజ్ చేయకు లక్ష్మి అని చెప్పేసి అంటే విహారీ గారు మీరు వేయాల్సింది ఈ కవరు, ప్లీజ్ నన్ను నమ్మండి అని చెప్పేసి అలా చెప్పడంతో ఇక అక్కడ కౌంటింగ్ అయిపోతుంది అని చెప్పేసి విహారీ తన చేతిలో ఉన్న టెండర్ కొటేషన్ కాకుండా ఇక కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న టెండర్ కొటేషన్ని సబ్మిట్ చేస్తాడు. తర్వాత ఏమో ఇంతటితో టెండర్కి ప్రపోజల్స్కి టైం అయిపోయింది, thank you for all your proposals, ఇంకాస్త సమయంలో ఎవరు ఈ టెండర్ని గెలుచుకోబోతున్నారో అనౌన్స్ చేస్తాం అని చెప్పేసి అక్కడున్న కమిటీ వాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత ఏమో పద్మాక్షి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే వసుధ వచ్చి మనం చేస్తుంది బొమ్మల పెళ్ళి కాదు, బాగుంటుందిలే బాగా జరుగుతుందిలే అని వదిలేయడానికి అని చెప్పేసి అలా వసుధ అనగానే ఇప్పుడేమంటున్నావే అని చెప్పేసి పద్మాక్షి అడుగుతుంది.
పెళ్ళి అనే మాట అని అనుకున్నాం కానీ పెళ్లి పనులేవి జరగట్లేదు. అన్నింటికంటే ముఖ్యమైనది షాపింగ్. కనీసం సహస్రకి ఇప్పటి వరకు ఒక చీర కూడా కొనలేదు అని చెప్పేసి వసుధ చెప్పగానే, అవును వసుధ నువ్వు చెప్పింది నిజమే, అవుతుందిలే అవుతుందిలే అని అనుకుంటే ఆ తర్వాత ఆ పని మన నెత్తి మీదకి వచ్చి కూర్చుంటుంది. ఈలోపు వీలైనంత వరకు షాపింగ్ చేయాలి, అసలే ఇది నా బంగారు తల్లి పెళ్ళి అని చెప్పేసి అలా పద్మాక్షి అంటూ ఉంటే యమున వదినకి చీరల గురించి బాగా తెలుసు. ఏ షాప్లో ఎలాంటి చీరలు దొరుకుతాయి, ఎక్కడి నుండి వస్తాయి, ఎక్కడైతే మనకు ఇష్టం వచ్చినట్టుగా చీరలు నేయించుకోవచ్చో అన్నీ యమున వదినకు బాగా తెలుసక్క అని చెప్పి వసుధ అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే యమున అటుగా వెళ్తుంటే ఇక వసుధ అయితే, వదిన సహస్ర పెళ్లిలో సహస్రతో పాటు మనం కూడా అందంగా బాగా కనిపించాలి కదా, అందుకే నీకు బాగా తెలిసిన చీరలు నేసే ఊరు ఒకటి చెప్పు అని చెప్పేసి వసుధ అలా అడగగానే ఇక అప్పుడే యమున అయితే, ధర్మపురం ఉంది కదా, అక్కడ చీరలు చాలా బాగుంటాయి, మనకు కావలసిన రీతిలో తయారు చేసి ఇస్తారు అని చెప్పేసి అలా యమున చెప్పగానే, అక్క అలా అయితే మనం అందరం ఒకసారి ధర్మపురి వెళ్దాం, మనం కావలసిన బట్టలన్నీ ఆర్డర్ ఇద్దాం, తర్వాత వాళ్ళే తయారు చేసి పంపిస్తారు కదా అని చెప్పి వసుధ చెప్పగానే ఇక పద్మాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఏం ఆలోచిస్తున్నావక్క, మనకు మంచి బట్టలు కావాలి అంటే కాస్త దూరం భారం భరించాల్సి ఉంటుంది అని చెప్పేసి వసుధ అనగానే, పిన్ని చెప్పింది కరెక్టే కదా మామ్, మనకి మంచి బట్టలు కావాలి అంటే దూరమైనా వెళ్లాల్సిందే అని చెప్పేసి సహస్ర అనడంతో ఇక పద్మాక్షి అయితే సరే అంటుంది. ఇక దాంతో వసుధ అయితే సరే అక్క, నేను మన ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో సహస్ర, అత్తయ్య ఒక్క నిమిషం, పిన్ని అక్కడ చీరలు బాగుంటాయని చెప్తుంది కాబట్టి తనతో పాటు మేము కూడా వెళ్తున్నాం. ఈ షాపింగ్ విషయంలో మాత్రం మీరు తలదూర్చడానికి వీల్లేదు, ఇది నా పెళ్ళి, నాకు నచ్చినట్టు తీసుకుంటాను, అంతేకాని మీరు ఇన్వాల్వ్ అయిపోయి నా టేస్ట్ని మార్చొద్దు అని చెప్తున్నాను అని చెప్పేసి సహస్ర అలా చెప్తూ ఉంటే, అలా అంటావేంటి సహస్ర, నేనెందుకు అలా చేస్తాను అని చెప్పేసి యమున అడగగానే, ఎంగేజ్మెంట్కి అదేదో పాత చింతకాయ పచ్చ లాంటి డ్రెస్ ఇచ్చి బావని వేసుకోమన్నారు కదా అని చెప్పి సహస్ర చెప్పగానే ఇక అప్పుడే యమున అయితే, చూడు సహస్ర, ఆ రోజు మీ మామయ్య గారి డ్రెస్సు విహారీ వేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాను, అందరూ అడ్డుపడుతూ ఉంటే కాస్త కోపడ్డాను, అంతేకాని నీ ఆలోచనల్ని నీ అభిప్రాయాల్ని నేను వేలెత్తి చూపించాలి అని కాదు, ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా షాపింగ్ చేయి అని చెప్పేసి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో విహారీ, నేను డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే చెక్ చేసుకున్నాను, లాస్ట్ మినిట్లో ఎలా మారిపోయింటాయి నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇక విహారీ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంకొక బిజినెస్ మ్యాన్ వచ్చి హలో విహారీ గారు అని చెప్పేసి అనగానే హలో జితేంద్ర గారు అని చెప్పేసి విహారీ కూడా పలకరిస్తారు. తర్వాత ఏమో అతను, మీరు ఏదైనా ప్రాజెక్టుకి టెండర్ వేయలేదు అని తెలిస్తేనే ఆ ప్రాజెక్టుకి నేను అప్లై చేస్తానండి, మీరు టెండర్లో ఉన్నారు అంటే ఆ టెండరు మీకు తప్ప ఇంకెవరికి రాదండి అని చెప్పేసి జితేంద్ర అనే వ్యక్తి అంటూ ఉంటే ఇక అప్పుడే విహారీ అయితే, అలా ఎందుకు అనుకుంటున్నారండి జితేంద్ర గారు, ఎవరి లక్కు ఎప్పుడు ఎలా పనిచేస్తుందో తెలియదు కదా అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే అది కూడా నిజమే అనుకోండి. ఇక్కడ లక్కు కంటే కూడా తెలివితేటలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎలాంటి కోట్ ఇస్తేనే మనకి ప్రాజెక్ట్ వస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆ విషయంలో మీరు కాస్త తెలివితేటలతోనే వ్యవహరిస్తారు అని మాకు తెలుసండి అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోగానే ఇక విహారీ అయితే కనక మహాలక్ష్మి నువ్వు వెళ్ళి పార్కింగ్ దగ్గర వెయిట్ చేయి, నేను వస్తాను అని చెప్పేసి కనక మహాలక్ష్మిని పంపించేస్తాడు. తర్వాతేమో అక్కడున్న కమిటీ వాళ్ళు ఇంకో టూ మినిట్స్లో ఈ టెండరు ఎవరు గెలుచుకోబోతున్నారో అనౌన్స్ చేయబోతున్నాం. The gold stone అనే ఈ ప్రాజెక్టుకి చాలా ఆసక్తికరమైన ప్రపోజల్స్ వచ్చాయి. అందులో టాప్ టూ అయిన ఆసక్తికరంగా ఉన్న ప్రపోజల్స్ మాత్రమే మీకు రివీల్ చేయాలి అని అనుకుంటున్నాం అని చెప్పి కమిటీ వాళ్ళు చెప్పగానే ఇక అంబిక అయితే వాళ్ళు అనౌన్స్ చేయగానే విహారీ మొహంలో మారిపోయే రంగులు చూడాలని ఉంది సుభాష్ అని చెప్పేసి సుభాష్తో అంటూ ఉంటుంది. ఇంకొక టూ మినిట్సే ఉంది అంబిక, జస్ట్ వెయిట్ అని చెప్పేసి సుభాష్ కూడా అంటూ ఉంటాడు. తర్వాత ఏమో కమిటీ వాళ్ళు మాకు వచ్చిన కోట్లో సెకండ్ బెస్ట్గా నిలిచిన కోటు నాలుగు వందల అరవై కోట్లు, అది మిస్టర్ పురుషోత్తం గారిది అని చెప్పేసి అలా కమిటీ వాళ్ళు చెప్పగానే ఇక అంబిక అయితే అదేంటి సుభాష్, టాప్లో ఉండాల్సింది పురుషోత్తం వాళ్ళది కదా, వాళ్ళది టాప్ టూలో రావడం ఏంటి, విహారీ కంటే తక్కువే కదా కోట్ చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ అయితే ఏంటి వీళ్ళు నాకంటే తక్కువగా కోట్ చేశారా, మరి టాప్ వన్ ఎవరు కోట్ చేసి ఉంటారు, ఈసారి నా క్యాల్కులేషన్స్ తప్పైపోయాయన్నమాట అని చెప్పేసి ఇక విహారీ అక్కడి నుండి లేచి వచ్చేస్తూ ఉంటే ఇక అప్పుడే కమిటీ వాళ్ళు టాప్ వన్గా నిలిచి ఈ టెండర్ గెలుచుకున్న కంపెనీ ఏది అంటే మిస్టర్ విహారీ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఇక అప్పుడే కమిటీ వాళ్ళు కంగ్రాచులేషన్స్ విహారీ గారు అని చెప్పేసి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక విహారీ అయితే నేను కోట్ చేసింది నాలుగు వందల అరవై రెండు కోట్లు, కానీ వీళ్ళు అనౌన్స్ చేసింది నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు, అసలు ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పేసి ఇక విహారీ కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ కూడా విహారీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.